ఇది ఫైనల్ రిజల్ట్స్. ఓకేనా? ఈ ప్రాసెస్ ఎలా వచ్చిందో, ఈ ప్రాసెస్ ఎలా చేసామో మీరు వీడియో మొత్తం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, బౌన్స్ వస్తుంది చూసారు కదా. ఓకే, ఈ results ఎలా వచ్చినాయి, ఈ బౌన్సీ, షైనింగ్, స్మూత్ ఎలా వచ్చిందో మీరు వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, చూడొచ్చు.
ఓకే, ఈ ప్రాసెస్ ఎలా వస్తుందో మీరు వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. బెస్ట్ results, simple method, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే మెథడ్. ఓకే ఓకే ఇది మనం మెంతి వాటర్ అనేది ఇది మనం దీంతో మనం ఫార్ములా చేస్తున్నాం. ఈ ఫార్ములాలో మనం ఇక్కడ ఇచ్చే హెయిర్ ఆయిల్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది లేకుండా మీరు ఈ ఫార్ములా మీరు చేయలేరు. ఓకే, ఇక్కడ మనం మీరు ఇప్పటి వరకు చూడని method best method. Okay okay ఈ వాటర్ వరకు తీసుకోవాలి. మనం ఇది మెంతులు అనేది నానబెట్టి ఎయిట్ అవర్స్ తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత ఎప్పుడైనా రిసీవ్ చేసుకోవచ్చు. ఓకే, ఓన్లీ వాటర్ వరకు రిసీవ్ చేసుకుంటాం. ఓకే, ఈ వాటర్ మనం తీసుకున్న తర్వాత మీ దగ్గర ఎంటీ బాటిల్ ఒకటి ఉంటుంది. ఓకే, మన ప్రోడక్ట్ వాడే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా ఎంటీ బాటిల్స్ ఉంటాయి. ఆ బాటిల్లో హండ్రెడ్ ఎంఎల్ పోసుకోండి. ఫిలప్ చేయి. Okay, done. Okay, ఆ హండ్రెడ్ ఎంఎల్ దాంట్లో ఓకే ఇలా హండ్రెడ్ ఎంఎల్ తీసుకుని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఓకే, మన SREEGON hair product. Okay, oil వేయి. మీరు స్పూన్ లెక్క తీసుకోవద్దు, ఎందుకంటే కొంతమంది చిన్న చిన్న స్పూన్లు వాడుతున్నారు, లేక పెద్ద స్పూన్లు వాడుతున్నారు, మీకు అలా మెజర్మెంట్ మిస్ అవుతుంది. సో ఒక హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్కి సెవెంటీ డ్రాప్స్ వేయండి, అంటే డెబ్బై చుక్కలు వేయండి.
ఇది ఫార్ములా. ఈ ఫార్ములాలో మీకు ఈ ఆయిల్ లేకపోతే ఈ ఫార్ములా అనేది మీకు సెట్ కాదు, యూజ్ చేయొద్దు. ఓకే, ఎందుకంటే ఈ ప్రాసెస్లో మీకు కూలింగ్ ఇచ్చేది కానీ, లేదంటే హెయిర్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేది కానీ, హెయిర్ గ్రోత్ ఇవ్వాల్సింది కానీ మొత్తము ఇందులోనే ఈ ఆయిల్ అనేది మీకు స్టార్ట్ చేస్తుంది ఈ ఫార్ములా మొత్తాన్ని. సెవెంటీ డ్రాప్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి సెవెంటీ డ్రాప్స్ అది వేసిన తర్వాత మన దగ్గర ఈ బ్రాండ్ అనేది మీకు ఇస్తాం. ఓకే, మీరు పిచ్చి పిచ్చి మొత్తం యూజ్ చేయొద్దు, ఈ బ్రాండ్ తీసుకోండి, ఈ బ్రాండ్ బాగుంటుంది. ఓకే, మీకు ఫ్యాన్సీలో కానీ మెడికల్ షాప్లో కానీ దొరుకుతుంది, తీసుకొని వాడుకోండి. లేదు మీకు ఈ బ్రాండ్ మీకు దగ్గరలో లేకపోతే మీకు మేము లింక్ సెండ్ చేస్తాం, మీరు కొనుక్కోవచ్చు ఆన్లైన్లో. ఓకే, వేసే స్పూను వేసే కరెక్ట్గా స్పూన్ తీసుకోండి. మీరు ఇలాంటి ప్లాస్టిక్ స్పూన్ తీసుకున్నారనుకోండి, మీకు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది బాగుంటుంది. ప్లాస్టిక్ స్పూన్ అనేది అందరికీ అవైలబుల్గా ఉంటుంది ఏదో ఒక రూపంలో. ఓకే, అలా తీసుకోండి, అంటే కరెక్ట్గా ఉండాలి మీకు లెవెల్ అనేది. మీరు డైరెక్ట్గా స్పూ స్పూన్తో పడదు కాబట్టి ఆ చేత్తో కొంచెం కొంచెం అందులో వేయండి. ఓకే, అది అది పై పైన ఉంటుంది అనుకోండి, క్లోజ్ చేసి ఇలా ఇలా అన్నారనుకోండి, కింద జారిపోద్ది. చూసారు కదా, కింద జారిపోద్ది. మీకు ఈ ఫార్ములా అనేది మీకు యూజ్ చేసిన మొదటిసారి మీకు ఆ రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. ఓకే, hair fall control అవ్వడం, డాండ్రఫ్ కంట్రోల్ అవ్వడం, ఇలాంటి మొత్తం మీకు యూజ్ చేసిన మొట్టమొదటిసారి మీకు ఆ రిజల్ట్స్ అనేది మీకు బెనిఫిట్స్ అనేవి మీకు మొదటి భాషలోనే మీకు తెలుస్తాయి. ఈ ఫార్ములాలో మీకు బాగా యూజ్ అయ్యే మెథడు, మీకు నచ్చే మెథడు ఇది మొత్తం అప్లై చేసిన తర్వాత మీ హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత తలస్నానం చేసిన హెయిర్ ఎంత బాగుంటుందో దానికి డబుల్ బాగుంటుంది. ఓకే, ఈ ప్రాసెస్ మీరు యూజ్ చేసిన తర్వాత మీ హెయిర్ అనేది డ్రై అయిపోద్ది. అంటే తలస్నానం చేసిన హెయిర్ ఎలా అయితే మారుతుందో మీకు అలాగే మారుద్ది.
క్లోజ్ చేయి, క్లోజ్ చేసాను.
పోయింది.
అలా మెల్లగా వేసేసారు అనుకోండి, ఏదో రూపంలో మీకు నచ్చిన మెథడ్లో మీరు వేసేసుకోండి. ఎందుకంటే అలా వేసిన తర్వాతనే ఏదైనా బాటిల్లో వేసి మీరు షేక్ చేయాలి. ఓకే, మీరు స్పూన్తో తిప్పుతాము, పోర్కులతో తిప్పుతాము అంటే ఆ జెల్ అనేది వాటర్లో త్వరగా మిక్స్ అవ్వదు. అదే మీరు క్యాప్ పెట్టి మీరు బాటిల్ని షేక్ చేశారనుకోండి, ఊపారు అనుకోండి, త్వరగా అనేది ఆ ఫార్ములా కరెక్ట్గా మిక్స్ అవుతుంది. ఓకే, అలా పెట్టినప్పుడు మీకు డౌన్ అవ్వట్లేదు అనుకోండి, క్యాప్ పెట్టి షేక్ చేసేయండి. షేక్ చేసిన తర్వాత అది మొత్తం వాటర్లో మిక్స్ అయిపోతుంది. అది చూసారు కదా, అలా డౌన్ డౌన్కి వెళ్ళిపోయిద్ది. ఓకే, మీరు ఏ మెథడ్ అయినా యూజ్ చేసుకోండి. మీరు తీసుకున్న స్పూన్ అనేది హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి ఒక స్పూన్ ఆ జెల్ వేయండి, ఒక స్పూను సెవెంటీ డ్రాప్స్ ఆయిల్ వేయండి. ఓకే, వేసిన తర్వాత బాగా షేక్ చేయండి. మొత్తం షేక్ చేయ మీరు షేక్ చేసిన వెంటనే అది మిక్స్ అయిపోతుంది వాటర్లో మొత్తం. ఒక ఫార్ములా అనేది మీకు కరెక్ట్గా మిక్స్ అవుతుంది. దాని తర్వాత మీ హెయిర్కి మీరు స్మూత్గా అప్లై చేయండి. ఓకే, తలస్నానం చేసిన హెయిర్ మీరు ఫ్యాన్ కింద ఎలా అయితే డ్రై ఆరబెట్టుకుంటారో సేమ్ అదే ప్రాసెస్లో చేయండి, త్వరగా ఆరిపోతుంది. ఓకే, మీ తలస్నానం చేసిన హెయిర్ టెన్ మినిట్స్లో ఆరితే ఇది ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోయింది. ఓకే, ఆరిపోయిన తర్వాత మీ హెయిర్ అనేది తలస్నానం చేసిన హెయిర్ కంటే ఇంకా చాలా బాగుంటుంది. results కూడా మీకు డబుల్ రూపంలో వస్తాయి. హెయిర్ ఫాల్ కంట్రోల్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, రీగ్రోత్ కానీ, సాఫ్ట్ కానీ, సిల్కీ కానీ మొత్తం మీకు మొదటి వాష్లోనే కనిపిస్తాయి. ఓకే, ఇలా మీరు అప్లై చేసిన తర్వాత next day head bath plan చేసుకోండి. మీరు చూసారు కదా, అలా కలిసిపోవాలి వాటర్లో. ఓకే, మీరు బాగా కలపాలి. సో ఇక్కడ కొద్దిగా మనకి లిక్విడ్ వేసేసరికి వాటర్ ఎక్కువ ఉంది, కొద్దిగా వాటర్ తగ్గించుకోవాలి. మీరు బాగా షేక్ చేశారు అనుకోండి, ఇది ఏమవుతుందంటే బాగా కలిసిపోయింది.
చూసారు కదా, ఇలా బాగా షేక్ చేశారనుకోండి మొత్తం కలిసిపోయిద్ది. ఇది ఒక ఫార్ములా. ఓకే, ఇది మీరు ఒక్కసారికి యూజ్ చేయాలి మీరు. Okay, hundred ML. So ఒక లేడీస్కి అనేది మీకు కన్ఫామ్గా కరెక్ట్గా సరి సెట్ అయిపోతుంది మీకు. ఓకే, ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో మీకు live లో చూపిస్తాం చూడండి. క్యాప్ మార్చి. సో మీకు ఒక బ్లాక్ దువ్వెన క్యాప్ ఒకటి ఇచ్చేస్తున్నాం కదా అందరికీ, అది క్యాప్ చేంజ్ చేయాలి. పెట్టి సేమ్ మన వీడియోలో ఆయిల్ ఎలా అయితే అప్లై చేస్తామో సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూసారు కదా హెయిర్ అనేది అలా మీరు అక్కడక్కడ డ్రాప్స్ పెట్టుకుని మంచిగా ప్రతి హెయిర్కి స్కిన్ వరకు చేరుకో చేరుకోవాలి. ఓకే, అలాగే మీ చేతి వేళ్ళతో మసాజ్ చేసినట్టు గట్టి గట్టిగా రుద్దొద్దు. సో ఇలా స్మూత్గా ఇలా ఇలా చేసుకోవాలి. ఓకే, అలా చేసుకున్నారనుకోండి మీ స్కిన్ అనేది త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు ఇలా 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 గట్టిగా చేతి వేళ్ళతో ఇలా అన్నారనుకోండి మీ హెయిర్ కుదులను మీరే లూజ్ చేస్తారు. ఓకే, అలా చేయకూడదు. మీరు మీ హెయిర్కి మంచిగా కుదులకి మంచిగా అలా పట్టించేసేసి స్మూత్గా ఇలా అనుకోవాలి. ఓకే, అది ఇలా స్మూత్గా పట్టించేయాలి. ఎవరికైనా డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా మంచిగా మీకు మొదటి వాష్లోనే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
బాగా పట్టించాలి. ఓకేనా? మీకు హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వాలి, హెయిర్ ఫాల్ కానీ డాండ్రఫ్ ప్రాబ్లం కానీ ఇలాంటి మొత్తం వెంటనే క్లియర్ అవ్వాలంటే మంచిగా కుదుల వరకు మంచిగా పట్టించాలి. ఇలా స్మూత్గా ఇలా అనుకోవాలి. ఓకే, చేతి వేళ్ళతో గట్టి పీకినట్టు పీకారు అనుకోండి, మీ కుదులు మీరు లూజ్ చేస్తారు. ఓకే, ఇలా అనుకోవాలి. ఈ ప్రాసెస్లో మీకు మంచి మెథడ్ చూస్తున్నాం. దీనివల్ల మీకు ఉపయోగం ఏంటంటే, ఇది అప్లై చేసిన వెంటనే మీ హెయిర్ అనేది జిడ్డు ఉండదు, వెంటనే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మీ హెయిర్ తలస్నానం చేసిన హెయిర్ ఎలా అయితే మీకు అనిపిస్తుందో సేమ్ దానికంటే ఇంకా బెస్ట్గా అనిపిస్తుంది మీకు. ఓకే, సో ఇంకొక మీకు బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే మీ హెయిర్ మీరు అందంగా చూపించుకోవచ్చు, ఎలాంటి జిడ్డు లేకుండా మెయింటైన్ చేయొచ్చు. రిజల్ట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. హెయిర్ ఫాల్ వెంటనే కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. ఇలా మీరు ఎక్కడ అప్లై చేసినా అలా స్మూత్గానే అలా అప్లై చేయాలి. ఒక చేత్తో అప్లై చేసుకోండి, ఒక చేత్తో అనుకోండి. లేదంటే ఇంకొక best method, మీకు మీరు కష్టంగా ఉంది అనిపిస్తుంది అనుకోండి, ఎవరిదైనా ఎవరిదైనా హెల్ప్ తీసుకుని అప్లై చేసుకోండి. ఓకేనా? ఇందులో వచ్చే ప్రతి చుక్కు కూడా మీకు విలువైన డ్రాపు మీ హెయిర్కి. ఓకేనా? దీని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఈ హెయిర్ వెంటనే మీకంటే ముందే డ్రై చేస్తాము. ఒక ఫ్యాన్ కింద కూర్చుని ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ చూపిస్తాము. ఆరిపోయిన తర్వాత మీ హెయిర్ ఎలా ఉందో మీరే live లో చూడండి. Okay, every place every place ఇలా మొత్తం సప్లై అవ్వాలి. చూసారు కదా, అలా మీకు ఏ ప్లేస్లో అవ అవ్వలేదో మీకు మీ స్కిన్ మీకు చెబుతుంది. అయిన ప్లేస్లో కూలింగ్ వస్తుంది, అవని ప్లేస్లో కూలింగ్ రాదు.
చూడు అయింది. ముందు చూడు, ముందు పెట్టుకున్నాను, ఇగో ఇక్కడ పెట్టుకున్నాను.
ఇంకా రిమైనింగ్ హెయిర్కి, మెడ ఉంచుకున్న హెయిర్కి ఇలా మీరు మీ హెయిర్ మొత్తానికి మీకు నచ్చిన మెథడ్లో మీరు అప్లై చేసుకోండి. ఓకేనా? మీకు ఎలా అయితే కన్వీనియంట్గా ఉందనిపిస్తుందో మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఇంకా సింపుల్ మెథడ్ ఏంటంటే ఒక స్ప్రే బాటిల్ తీసుకుని స్ప్రే బాటిల్లో పోసుకుని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, మీ ఇష్టం, మీరు ఎలా అయినా అప్లై చేసుకోవచ్చు. ఒక స్ప్రే బాటిల్లో యూజ్ చేసుకుని అప్లై చేసుకుంటారు. ఇప్పుడు మేము చూపించిన ఈ ఫార్ములా సిరమ్ అనేది మీరు స్ప్రే బాటిల్లో పోసుకుని అప్లై చేసుకోవచ్చు, లేదంటే మేము చూపించిన మెథడ్లో అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో అందరికీ స్ప్రే బాటిల్లో అందుబాటులో ఉండవు కాబట్టి మీ దగ్గర ఉన్న బాటిల్స్ని బట్టే మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. స్ప్రే బాటిల్స్ కావాలంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, అమెజాన్లో ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో ఉంటాయి. ఓకే, ఈ ప్రాసెస్ వల్ల మీ హెయిర్ ఎంత చేంజ్ అవుతుందో మీరు చూడవచ్చు, మీకు లైవ్లో చూపిస్తాం. ఓకేనా? ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న హండ్రెడ్ ఎంఎల్ మొత్తం మీరు యూజ్ చేసేసేయాలి. ఒక వన్ సార్కే ఒకసారికే మీరు యూజ్ చేసేయాలి, నెక్స్ట్ టైంకి మళ్ళీ ఉంచుకోవద్దు. ఎందుకంటే మీ హెయిర్కి మంచిగా పట్టించేసారు అనుకోండి, మీ హెయిర్ అనేది చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. మీకు ఉపయోగించిన మొట్టమొదటిసారి మీకు ఆ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తాయి. ఓకేనా? ఈ హెయిర్ ఆరిపోయిన తర్వాత ఎంత బెస్ట్గా చేంజ్ అవుతుందో మీకు లైవ్లో చూపిస్తాం. ఓకే, ఈ మెథడ్ అనేది చాలామందికి చాలా బాగా నచ్చే మెథడ్ ఇది. ఎందుకంటే జిడ్డు లేకుండా ఎవరైనా హెయిర్ స్టైల్స్ మెయింటైన్ చేసుకోవాలనుకుంటారు. ఆయిల్ అప్లై చేస్తే వాళ్ళకి హెయిర్ అనేది చాలా సపోర్ట్గా ఉండదు కాబట్టి, సో వాళ్ళందరి కోసము రిజల్ట్స్ కావాలి, హెయిర్ అందంగా చూపించాలి. సో ఆ కాన్సెప్ట్ ద్వారానే మనం ఈ ఫార్ములా మనం ఇస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మళ్ళీ చెబుతున్నాను, ఏ పర్సన్ అయినా ఒకటే కోరుకుంటారు, హెయిర్ అందంగా కావాలనుకుంటారు, రిజల్ట్స్ కావాలనుకుంటారు. ఈ రెండు కావాలి అంటే ఒకే ప్రాసెస్లో మనం ఇవ్వాలనుకున్నాం కాబట్టి ఈ best method అనేది మనం మీ ముందుకు తీసుకొచ్చేసాం.
ఓకే, ఇలా మీ హెయిర్ మొత్తానికి ఏమన్నా మిగిలింది అనుకోండి లాస్ట్లో ఈ హెయిర్ మొత్తానికి పట్టించేసాను ఇలా. ఓకే, ప్రతి చుక్క విలువైన చుక్క గుర్తుపెట్టుకోండి. మొత్తం పోసేసుకోండి ఇలా మీ హెయిర్ మీద పోసేసుకొని ఇలా స్మూత్గా ఇలా ఆనండి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్. ఓకేనా? మీ హెయిర్ మీరు కాపాడుకోవాలంటే ఈ ప్ర ఈ ఫార్ములా మీరు చేసుకోవాల్సిందే. మీ హెయిర్ మీకు సొంతం అవుతుంది. ఓకే, అలా మీ హెయిర్ మొత్తానికి ఇలా పట్టించేసేసుకోండి. ఇలా స్మూత్గా కింద ఒక చేత్తో పట్టుకోండి హెయిర్స్ని, ఒక చేత్తో అలా కుంపు చేసుకోండి. ఓకే, ఒక చేత్తో పట్టుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మీరు దువ్విన బా దువ్విన బలం అనేది కుదుళ్ళ మీద పడదు. అండ్ కుదుళ్ళ మీద పడదు కాబట్టి హెయిర్ అనేది తెగదు అండ్ ఊడదు. ఓకే, మీరు కింద నుంచి స్టెప్ స్టెప్పులుగా పైకి వెళ్ళడం వల్ల హెయిర్ అనేది చిక్కు అనేది త్వరగా వస్తుంది. హెయిర్ కూడా మనం దువ్విన బలం అనేది కుదుళ్ళ మీద పడదు కాబట్టి హెయిర్ అనేది ఊడదు, తెగదు. ఓకే, సో అందుకే కింద నుంచి దువ్వుకుంటూ వెళ్ళాలి. ఒక చేత్తో మనమే పట్టుకోవాలి, ఒక చేత్తో దువ్వుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, అప్లై చేసిన వెంటనే అలా మీరు పై పైన మెల్లగా స్మూత్గా దువ్వుకున్నారు అనుకోండి, మీరు అప్లై చేసిన మొత్తం హెయిర్ మొత్తానికి మంచిగా సప్లై అవుతుంది. చూశారు కదా, ఇప్పుడు హెయిర్ అనేది ఆరిపోయిన తర్వాత ఎలా ఉందో మీకు లైవ్లో చూపిస్తాం. ఆరిపోయిన తర్వాత ఎలా మారిందో హెయిర్ మొత్తం మీకు లైవ్లో చూపిస్తాం. ఓకే, చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. అప్లై చేసిన తర్వాత పై పైన స్మూత్గా మెల్లగా దూకోండి. హెయిర్ మొత్తం ఆరిపోయిన తర్వాత మళ్ళీ దూకోండి. అప్పుడు వీటి యొక్క బెనిఫిట్స్ అనేది మీకు అప్పుడు కనిపిస్తాయి. ఓకే, ఒక టెన్ మినిట్స్ తర్వాత హెయిర్ మొత్తం మేము ఫ్యాన్ కింద డ్రై చేస్తాం, ఆరిపోయిద్ది. మళ్ళీ మీకు ఫైనల్ రిజల్ట్స్ అనేది చూపిస్తాం. చూడండి, అలాగే చూడండి, లైవ్లో చూడండి.
ఇది ఫైనల్ రిజల్ట్స్. ఓకేనా? ఈ ప్రాసెస్ ఎలా వచ్చిందో, ఈ ప్రాసెస్ ఎలా చేసామో మీరు వీడియో మొత్తం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, బౌన్స్ వస్తుంది చూసారు కదా. ఓకే, ఈ results ఎలా వచ్చినాయి, ఈ బౌన్సీ, షైనింగ్, స్మూత్ ఎలా వచ్చిందో మీరు వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, చూడొచ్చు.
ఓకే, ఈ ప్రాసెస్ ఎలా వస్తుందో మీరు వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. Best results, simple method, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే మెథడ్. ఓకే.